అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. తెలంగాణలో meenakshi natarjan padayathra మనం చూస్తూ ఉన్నాం. ఇక పాదయాత్రకు నిరసన సెగలు తగ్గుతూ ఉన్నాయి, ప్రజలు నిలదీస్తూ ఉన్నారు, అడ్డుకుంటా ఉన్నారు, అది వేరే విషయం. కానీ అయితే ఈ పాదయాత్రను మొత్తం డిస్టర్బ్ చేస్తూ ఉన్నది రేవంత్ టీం అని చెప్పేసి నిన్న చెప్పుకున్నాం మనం వార్త. meenakshi natarjan పాదయాత్రను డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు revanth reddy టీం అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడే ముంగట పడతా ఉన్నాడు. ఇటు పోతే చుట్టూ మంది మార్బలం, తెలంగాణ ప్రజల సమస్యలు అధిష్టానం దగ్గర దాకా చేరద్దు అనే ఉద్దేశంతో మొత్తం మీద ఏం చేస్తూ ఉన్నారు, ఈ మీనాక్షి నటరాజన్ను పాదయాత్రను డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ప్రజల దగ్గరికి ఆమె ఎక్కడా వెళ్లకుండా, డైరెక్ట్ పోయి కలవకుండా, ఆమె వినతి పత్రాలు డైరెక్ట్ చేతిలోకి తీసుకోకుండా ఇట్లా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి meenakshi natarjan padayathra విషయానికి వస్తే ఆమెకి ఎందుకు పర్మిషన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అంటే రెండు అంశాలు పరిగణలోకి తీసుకోబడ్డాయి. ఆ రెండు అంశాలు ఏంటంటే, బీజేపీతోని revanth reddy అంటగాగుతా ఉన్నాడా, నిజంగానే బీజేపీతోని మాట్లాడుతూ ఉన్నాడా, బీజేపీతోని అంటగాగుతూ ఉన్నాడా అనేది ఇంకొక అంశం. రెండో అంశం వచ్చేసి తెలంగాణలో నిజంగానే వ్యతిరేకత ఉన్నదా కాంగ్రెస్ పార్టీకి, తీవ్రమైన వ్యతిరేకత ఉన్నదా కాంగ్రెస్ పార్టీకి అనేది తెలుసుకోవడం కోసమే మీనాక్షి నటరాజన్, ఆమె మధ్యప్రదేశ్ వ్యక్తి, అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా పాదయాత్రను ప్రోత్సహించది. అయితే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు పర్మిషన్ కోసమే దాదాపు 6 నెలలు తిరిగిండ్రట. ఇక మళ్ళీ భట్టి విక్రమార్కకి ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రు ఏం కథ తెలియదు, ఆయన 3000 కిలోమీటర్లు తిరిగినా అని చెప్పుకుంటారు. ఇటు పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు వైఎస్ జగన్ కూడా పాదయాత్ర చేస్తా అంటే పర్మిషన్ ఇయ్యలే. 75 సంవత్సరాల చరిత్రలో మొదటిసారి ఒక వేరే రాష్ట్రం ఆమె, ఇక్కడ ఏఐసిసి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఆమె, ఇన్ఛార్జిగా వ్యవహారాలు తీసుకున్న ఆమె పాదయాత్ర చేసుడు ఫస్ట్ టైం. ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అంటే గిందుకే. రెండు మొత్తం మీద ఈ పాదయాత్రలో ట్విస్ట్ ఏంటంటే, ముందుగాలటి నుంచి రేవంత్ రెడ్డికి meenakshi natarjan padayathra చేస్తుంది అని అంటేనే భయం ఉచ్చుకున్నది, ఒక దగడు ఉచ్చుకున్నది. ఆ భయంలో ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతుర్రో అర్థమైతలేదు, ఏం మాట్లాడుతురో ఆయనకు అర్థమైతలేకనే ఇట్లా కేసీఆర్ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసుడు, లేకపోతే జర్నలిస్టుల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసుడు అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడారు. నిజంగానే జర్నలిస్టులను ఉద్దేశించి కావాల్సుకొని మాట్లాడిరని అనుకున్నప్పటికి కూడా ప్రెస్టేషన్ పీక్స్లో ఉన్నది రేవంత్ రెడ్డికి. అందుకే ఇట్లా చిల్లర చేష్టలు, చిలిపి చేష్టలు చేసుకుంటూ పోతా ఉన్నాడు, చిలిపి మాటలు, అంత పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ పోతా ఉన్నాడు revanth reddy అని చెప్పేసి ఈ అంశం బయటకు వచ్చింది. తర్వాత meenakshi natarjan పాదయాత్రలో రేవంత్ రెడ్డికి ప్రియారిటీ లేదొల్లా, రేవంత్ రెడ్డిని పక్కకు పెడుతుర్రు కాబట్టి revanth reddy టీం ఏదైతే ఉన్నదో ఆ టీము meenakshi natarjan పాదయాత్రను డిస్టర్బ్ చేయడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది, నానా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇప్పుడు meenakshi natarjan padayathra తర్వాత నిజంగా జనాలకు మీనాక్షి నటరాజన్ పోయినాక ఆ రిసిప్ట్లు కానీ లేకపోతే ప్రజల నుంచి ఉన్న వ్యతిరేకత మీనాక్షి నటరాజన్ చూసిన తర్వాత revanth reddy సీటు ఎగిరిపోవడం ఖాయం అనే వార్తలు ఊపందుకున్నాయి. రాహుల్ గాంధీ ఆదేశాల మేరకే మీనాక్షి నటరాజన్, నిజంగా ఇక్కడ meenakshi natarjan padayathra చేస్తుందంటే దానికి ప్రధాన బాధ్యత వహించాల్సింది ముఖ్యమంత్రి revanth reddy. మరి రేవంత్ రెడ్డిని ఎలా అంటే ప్రథమ పౌరుడు ఆయననే కదా, తెలంగాణ రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ఆయననే కదా. మరి ఆయనను ఎందుకు దూరం పెట్టిండ్రు, ఆయనను ఎందుకు పాదయాత్ర దగ్గరికి రాణిస్తలేరు అన్న క్వశ్చన్ లేవనెత్తిన సమయంలో రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్కు చెప్పిండు, రాహుల్ గాంధీనే రేవంత్ రెడ్డిని దగ్గరికి రానియద్దు, అసలు పాదయాత్రలో ఇన్వాల్వ్ చేయొద్దు, అసలు రేవంత్ రెడ్డిని మీరు ఎంత దూరం పెడితే అంత మంచిది అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పిండ్రు అన్న అంశం అయితే తెర మీదకి వస్తూ ఉన్నది. ఈ meenakshi natarjan padayathra తర్వాత revanth reddy సీట్ ఎగిరిపోవడం ఖాయం అనే అంశాలైతే మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మీరు ఒక అంశాన్ని అర్థం చేసుకోవాలి. ఏఐసిసి మీటింగ్ ఏదైతే బీసీ కులగణన నేపథ్యంలో మాట్లాడడానికి పోయినప్పుడు revanth reddy సోనియా గాంధీ నాకు లేఖ రాసిండ్రు అని చెప్పేసి ఎగ్జాంపుల్గా తీసుకొని మరి చెప్పిండ్రు. సోనియా గాంధీ లేఖ ఏందయ్యా అని చూసే వరకు నేను రాలేకపోతున్నా అని చెప్పేసి, అది ఏమంటారు అప్రిషియేషన్ లెటర్ కాదు, లీవ్ లెటర్. లీవ్ లెటర్ను పట్టుకొని సోనియా గాంధీ నన్ను పొగిడింది, నా పాలనను మెచ్చుకున్నది అని చెప్పేసి ఆయన గొప్పలు చెప్పుకున్నారు, జబ్బలు జరుచుకున్నారు. ముందుగా అలా చదివిరో లేదో తెలియదు, ఆ లేఖ సోషల్ మీడియాకు వస్తుందా రాదు, నా చేతుల్లోనే ఉంది కదా, ఇక లేఖ సోషల్ మీడియాకు పోతుందా పోదా తెలియదు అని అనుకున్నారు. కాకపోతే అది మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టే వరకు ఉన్న ఇజ్జత్ అంతా బర్బాద్ అయింది అని చెప్పేసి మాట్లాడుకున్నారు. రైట్, మొత్తం మీద meenakshi natarjan పాదయాత్రలో రేవంత్ రెడ్డిని దూరం పెడతా ఉన్నారు. ఇది రాహుల్ గాంధీ ఆదేశాల మీదకే మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డిని పక్కకు పెడతా ఉన్నది, రేవంత్ రెడ్డికి జలకిస్తా ఉన్నది, రేవంత్ రెడ్డికి షాకు మీద షాకు తలుగుతా ఉన్నది, దెబ్బ మీద దెబ్బ తలుగుతా ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికలు లేకపోతే బై ఎలక్షన్స్ ఇవి అయిపోయిన తర్వాత revanth reddy సీటుకు ఎసరు పెట్టడం ఖాయం, ఇంకో ముఖ్యమంత్రిని ఎన్నుకోవడం ఖాయం అని చెప్పేసి వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.